ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశి అనేది ఒక విలక్షణమైన రాశి, ఒక వైవిధ్యమైన రాశి. కుంభరాశిలో జన్మించడం అనేది ప్రస్తుతం వాళ్ళు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నప్పటికీ కుంభరాశిలో జన్మించడం అనేది దానికి ఒక ప్రత్యేకమైన రీజన్ ఉంటుందన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే కుంభరాశి వాళ్ళు కారణ జన్ములు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక సామాజిక ప్రయోజనాన్ని ఆశించి, ఒక సామాజిక చైతన్యానికి అనుగుణంగా, ఒక సామాజిక సా సామాజిక సేవ చేయడానికే వాళ్ళు ఈ భూమి మీదకు వచ్చారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళకి రాశ్యాధిపతి శని, చంద్రుడు కూడా రాశిలోనే ఉంటాడు. ఖచ్చితంగా పూర్వకర్మలను అనుసరించి వాళ్ళు ఆ కర్మల ఫలితంగా వాళ్ళు ఆ కర్మలను అనుసరించి ఆ కర్మల ఫలితంగా ఈ భూమి మీదకి ఏదో ఒక సేవ చేయడానికి, ఏదో ఒక మంచి పని చేయడానికి, ఏదో ఒక చైతన్యం చేయడానికి ఎక్కువగా ఆ కారణంగానే వీళ్ళు ఈ భూమి మీద జన్మించారన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు మేము ఇప్పుడు కష్టాలు పడుతున్నాం కాబట్టి, మేము ఇప్పుడు ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి, ఏ మేము ఇప్పుడు బాధలు పడుతున్నాం కాబట్టి మనం ఏంటి ఈ ద ఈ రాశిలో పుట్టామని మీరు బాధపడకండి. ఎందుకంటే కుంభరాశిలో పుట్టడం అనేది చాలా అదృష్టం. ఒక సామాజిక శ్రేయస్సు కోసమే మీకు ఈ జన్మ కలిగిందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రా శని రాశ్యాధిపతి శని కర్మకారకుడు. అందువల్ల పూర్వకర్మలను అనుసరించే మీరు ఈ రాశిలోకి వచ్చారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే అలవాటు ఉంటుంది, ఇతరులకు ఏదో విధంగా సహాయం చేద్దామని. అలాగే మానవతా విలువలు మానవతా విలువలు ఎక్కువగా పాటిస్తారు కుంభరాశి వాళ్ళు. ఈ ఇతరులకు ఎక్కువగా సహాయం చేయడానికి ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. తమకు ఉన్నా లేకపోయినా ఇతరులకు ఏదో విధంగా సహాయం చేసే మెంటాలిటీ వీళ్ళకి పుట్టుకతోనే అలవాడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి కుంభరాశిలో ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఉంటారు. మరి ఈ ధనిష్టా నక్షత్ర జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలకి మరి కుజుడు కుజుడు నాయకత్వం వహిస్తాడు కాబట్టి ఈ ధనిష్టా నక్షత్ర జాతకులకి కొంచెం వాళ్ళు ఏదైనా సరే ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవాలనే ఒక తపన, ప్రతి విషయాన్ని కూడా సాధించాలని ఒక తపన అనేది ఉంటుంది. అయితే వీళ్ళకి కోపతాపాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలు ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే వ్యవహారంలో మాత్రం ఈ ధనిష్ట నక్షత్ర జాతకులు చాలా వరకు సమయస్ఫూర్తిగా వ్యవహరించడానికి అవకాశం ఉంటుంది. ఇక శతభిష నక్షత్ర జాతకులు, శతభిషం అంటే వంద, అంటే శతభిషం అంటే వంద వైద్యులతో సమానం. శతభిష నక్షత్ర జాతకులు అంటే వాళ్ళ దగ్గర కూర్చుంటే, శతభిష నక్షత్ర జాతకుల దగ్గర కూర్చుంటే చాలు, మనం ఎన్ని కష్టాలున్నా ఆ కష్టాల నుంచి బయటకు వచ్చేస్తాం, ఎన్ని బాధలున్నా ఆ బాధలు మర్చిపోతాం, ఎన్ని ఇబ్బందులున్నా ఆ ఇబ్బందుల నుంచి వాళ్ళ యొక్క మాటలు కానీ వాళ్ళు వాళ్ళు వ్యవహరించే తీరు కానీ మనకి సాంత్వన చేకూరుస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల శతభిష నక్షత్ర జాతకులు వంద మంది వైద్యులతో సమానంగా మన శాస్త్రం చెబుతుంది. అందువల్ల శతభిష నక్షత్ర జాతకులు ఎక్కువగా కూడా ఈ సైకలాజికల్ మానసిక శాస్త్రాల్లోని మానసిక సంబంధమైన శాస్త్రాల్లోని వ్యక్తిత్వ వికాస నిపుణులుగా, మానసిక శాస్త్ర నిపుణులుగా, అలాగే వైద్య రంగంలో కూడా అద్భుతమైన ఫలితాలను సాధించడానికి, అద్భుతంగా వాళ్ళు రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా మానవతా విలువలు బాగా పాటిస్తారు, లేకపోతే విపరీతంగా కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుంది. అలాగే ఆ ఇతరులకు సహాయం చేసే మెంటాలిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి చిన్నపాటి అహంభావం ఉంటుంది. అలాగే ఏదైనా సరే వాళ్ళకి మొహం మీదే చెప్పగలిగే ప్రతి విషయాన్ని కూడా మొహం మీదే చెప్పేసే ఒక మనస్తత్వం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల వీళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పాలవుతారు, ఎక్కువగా కష్టాలను ఎదుర్కొంటారు. అలాగే ఖచ్చితంగా కూడా సొంత మనుషులే, సొంత అక్క చెల్లెళ్ళు, సొంత సోదరీమణులు, సొంత అన్నదమ్ములు, కుటుంబ సభ్యులే వాళ్ళకి శత్రువులు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ఇక పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా వీళ్ళు మంచి మనస్తత్వులే కానీ వాళ్ళకి ఏదైనా కూడా easy easy mind easy mind, త్వరగా అయిపోవాలి, త్వరగా పనులు పూర్తి అయిపోవాలి, మనం కష్టపడకుండానే పనులు పూర్తి అయిపోవాలి, ఇబ్బంది పడకుండానే పనులు పూర్తి అయిపోవాలనే ఒక రకమైన మెంటాలిటీ ఉంటుంది. అలాగే తమ ఆలోచనల్ని, తమ నిర్ణయాలన్నీ కూడా ఇతరుల మీద రుద్దే మెంటాలిటీ కూడా ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఉంటుంది. తమ ఆలోచనలు ఇతరుల మీద రుద్దుతారు. ఆ రుద్దడం వల్ల వీళ్ళని వీళ్ళ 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 బంధువులు కానీ, లేకపోతే వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క పార్ట్నర్స్ కానీ, లేకపోతే పిల్లలు కానీ అనేక రకాలుగా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అభిప్రాయ భేదాలు రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక ఈ కుంభరాశికి చెందిన జాతకులకి వాళ్ళు కష్టించి పని చేయటం వల్ల, వాళ్ళు కష్టపడి పని చేయటం వల్ల వాళ్ళ స్కూల్ జీవితం అంతా కూడా బాగానే ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు కష్టపడి పని చేయటం వల్ల ఖచ్చితంగా కూడా థర్టీ ప్లస్ ఇయర్స్ నుంచే వాళ్ళకి భవిష్యత్తు అనేది స్టార్ట్ అవుతుందన్న విషయాన్ని గమనించాలి. ముప్పై ఏళ్ల తర్వాతే వాళ్ళకి భవిష్యత్తు అనేది ప్రారంభమవుతుంది, అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఒకసారి అభివృద్ధి స్టార్ట్ అవుతే ఇంకా కంటిన్యూస్గా అది కంటిన్యూ అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా నలభై నలభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి జీవితంలో ఎక్కువగా రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. ఎక్కువగా లైఫ్ అంటే ఏదో కష్టపడటం, గొడ్డులా కష్టపడటం, చాకరీ చేయటం, కుటుంబాన్ని పోషించడం ఇలా కాదు. లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలని ఒక రకమైన మెంటాలిటీ అనేది ఈ కుంభరాశి వాళ్ళలో ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా నలభై ఐదేళ్ళు దాటిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా వాళ్ళు ఆ ప్రాధాన్యతని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం సోమరితనానికి దగ్గరయ్యే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా మరి పంచమ స్థానము, పంచమాధిపతి బుధుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి రిలేషన్షిప్స్ అనేవి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎవరితో స్నేహం చేసినా, ఎవరితో ఎవరిని ప్రేమించినా, ఎవరిని ఆరాధించినా కూడా చాలా నిక్కచ్చిగా నిస్వార్థంగా వాళ్ళు ప్రేమించడానికి కానీ, అభిమానించడానికి కానీ, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడానికి కానీ ఎక్కువగా అవకాశం ఉంటుంది. నిజాయితీగా ఉంటారు, ఎలాంటి కల్మషాలు ఉండవు, ఎలాంటి భేషజాలు ఉండవు, సిన్సియర్గా వాళ్ళు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అప్పుడప్పుడు అహంభావం వీళ్ళకి పెరిగిపోవటం అన్నట్టు, అహంభావం కొంచెం ఈగో అనేది వీళ్ళకి ఉండటం వల్ల దానివల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఆ ఈగోని తగ్గించుకుంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా ప్రేమ జీవితం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సప్తమాధిపతి శని అయ్యాడు, సప్తమాధిపతి రవి అయ్యాడు వీళ్ళకి. కుంభరాశి వాళ్ళకి సప్తమాధిపతి రవి అయ్యాడు కాబట్టి సప్తమాధిపతి రవి కావటం వల్ల వీళ్ళ యొక్క జీవిత భాగస్వామితో ఖచ్చితంగా కూడా వీళ్ళు కొంచెం ప్రతిదీ కూడా కొంచెం సర్దుకుపోయే మనస్తత్వం కనుక ఉంటే కనుక వాళ్ళ లైఫ్, వాళ్ళ సంసార జీవితం, వాళ్ళ దాంపత్య జీవితం, వైవాహిక జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితులు అంటే ఏ వీళ్ళ జీవిత భాగస్వామి ఎక్కువగా వీళ్ళు వీళ్ళని డామినేటింగ్ చేసే విధంగా ఉంటుంది. వీళ్ళ జీవిత భాగస్వాములు ఎప్పుడు కూడా వీళ్ళని డామినేట్ చేసే విధంగానే ఉంటారు. అందువల్ల అక్కడ ఇద్దరి మధ్య పరపచ్చయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం సర్దుకుపోయే మెంటాలిటీని కనుక అలవాటు చేసుకుంటే వీళ్ళకి చాలా వరకు సంసార జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఆరోగ్యానికి సంబంధించి కుంభరాశి వాళ్ళకి జనరల్గా షష్టమాధిపతి చంద్రుడయ్యాడు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఈ ముక్కుకి సంబంధించిన శ్వాసకోశ సమస్యలు, ఊపిరితిత్తులకి సంబంధించిన సమస్యలు, ఆస్మా, బ్రాంకైటిస్, లేకపోతే సైనస్ సైనసైటిస్, ఇలాంటి సమస్యలు అనేవి సాధారణంగా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ కీళ్ళు కండరాలకు సంబంధించిన సమస్యలు కూడా వీళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడయ్యాడు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కుటుంబ వాతావరణం కూడా, కుటుంబ వ్యవహారాలు కూడా వీళ్ళకి చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కుటుంబంతో కూడా వీళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలతో పంచమ పంచమాధిపతి బుధుడయ్యాడు కాబట్టి పిల్లలతో కొంచెం అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా మొదట్లో కొంచెం ఇబ్బందులు పడినప్పటికీ కూడా పిల్లలు ఎక్కువగా వృద్ధిలోకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా కూడా వీళ్ళకి కుటుంబ వాతావరణం కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా వీళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతి విషయాన్ని కూడా హార్డ్ వర్క్ చేస్తూనే వీళ్ళు ముందుకెళ్తారు. స్వయం సిద్ధంగానే వీళ్ళు ముందుకు వెళ్తారు కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడరు. అలాగే వీళ్ళు ఎవరి మాట కూడా వినరు. వినకపోవటం అంటే ఎవరు కూడా తమకు చెప్పడానికి వీళ్ళు సహించరు. ఇతరులు ఏదైనా సలహా ఇస్తుంటే ఆ సలహాని వీళ్ళు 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 స్వీకరించడం అంత తేలిగ్గా స్వీకరించలేరు. వాళ్ళకి ఆ అహంభావం అనేది, ఆ గర్వం అనేది ఉంటుంది. నాకే అన్నీ తెలుసు, నాకు తెలుసు కదా, మళ్ళీ చెప్పడం దేనికనే ఒక రకమైన మనస్తత్వం వీళ్ళలో ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అది కనుక తగ్గించుకుంటే కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళ యొక్క ఆలోచనలు కూడా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. అందువల్ల జీవితంలో ప్రపంచంలో ఉన్న అత్యంత మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో, అత్యంత సమర్థులైన డాక్టర్లు కానీ వైద్యులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఎక్కువగా కుంభరాశికి చెందిన జాతకులే అయి ఉంటారు. అయితే వీళ్ళ యొక్క మూడ మూడు మూడ్స్ ఎప్పటికప్పుడు మారిపోవటం వల్ల, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎప్పటికప్పుడు మారిపోవటం వల్ల, అందువల్ల వాళ్ళు ఏంటంటే జీవితంలో చాలామంది ప్రపంచాన ప్రపంచం వాళ్ళని గుర్తించలేని స్థితిలో ఉంటుంది. అంటే ప్రపంచం గుర్తించే స్థితిలో కుంభరాశి వాళ్ళు ఉంటారు. ఒరిజినల్గా అయితే మనం చెప్పాలనుకుంటే వాళ్ళు మూడ్స్ అవన్నీ కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకుంటే ప్రపంచ ప్రఖ్యాతి గాంచే స్థితిలో ఉంటారు కుంభరాశి వాళ్ళు. అయితే వాళ్ళ మూడ్స్ అనేవి ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోవటం వల్ల, ఈ మానసికమైన చాంచల్యం ఏర్పడటం వల్ల వాళ్ళని సమాజం గుర్తించలేకుండానే చాలామంది తనువు చాలించేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా మూడ్స్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి, మనసుని కంట్రోల్లో పెట్టుకోవాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతీది కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం, ఉన్నది నిష్పక్షపాతంగా నిజాయితీగా మాట్లాడడం వల్ల వీళ్ళు కుటుంబానికి, సమాజానికి శత్రువులు అయిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. సాధారణంగా వీళ్ళకి టెక్నాలజీ రంగం, అలాగే వైద్య రంగం అనేది చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే మానసిక నిపుణులుగా, మానసిక శాస్త్రవేత్తలుగా కూడా వీళ్ళు మంచి అభివృద్ధి సాధించడానికి, అలాగే ఆధ్యాత్మిక రంగాల్లో ఆధ్యాత్మిక రంగాల్లో కూడా వీళ్ళు ఎక్కువగా అంటే జ్యోతిష్యం కానీ, న్యూమరాలజీ కానీ, వాస్తు కానీ ఇలాంటివి ఏదైనా ఆధ్యాత్మిక రంగాల్లో కూడా వీళ్ళు బ్రహ్మాండంగా యోగించడానికి, అలాగే గుళ్ళు గోపురాలు ఇటువంటివన్నీ ఆ రంగాల్లో కూడా వీళ్ళు ఎక్కువగా యోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి రాశ్యాధిపతి శని కాబట్టి ఎప్పుడూ కూడా లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకుంటారు, కష్టపడతారు. అలాగే దానికి తగ్గట్టుగా లైఫ్ని ఎంజాయ్ చేయాలనే మెంటాలిటీ కుంభరాశి వాళ్ళకి ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఎక్కువగా కూడా తిరగడానికి ఎక్కువగా ఎక్కువగా ఇష్టపడటానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా తీర్థయాత్రలు చేయడానికి కానీ, ఎక్కువగా బయట తిరగడానికి కానీ, ఎక్కువగా మక్కువ చూపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి స్థూలంగా చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి చాలా ఒక ఒక రకంగా చూసుకుంటే కుంభరాశి వాళ్ళ కారణ జన్మలు. ఆ కారణ జన్మలు కాబట్టి వాళ్ళు ఏ పనులైతే చేయ చేయాలని భగవంతుడు రాసిచ్చాడో ఆ పనుల కోసమే ఈ భూమి మీద అవతరించిన వారుగా మనం కుంభరాశి వాళ్ళని చెప్పుకోవాలి. కర్మ, శని కర్మకారకుడు కాబట్టి పూర్వజన్మ కర్మలను అనుసరించి వాళ్ళు ఇప్పుడు ఈ జన్మలో ఎవరెవరికి మేలు చేయాలి, ఎవరెవరికి సేవ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ భూమి మీద అడుగు పెట్టారన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎవ్వరూ కూడా బాధపడిపోకుండా, ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందని బాధపడిపోకుండా, ఇబ్బంది పడిపోకుండా, ఆందోళన చెందకుండా తమ జన్మ లక్ష్యం ఏంటో దాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది, కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది, హార్డ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు ఉంటే పంచమాధిపతి భాగ్యాధిపతి, పంచమాధిపతి బుధుడు, భాగ్యాధిపతి శుక్రుడు అయ్యాడు. వీళ్ళు కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కూడా శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది వీళ్ళకి. లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క పంచమాధిపతి బుధుడు, బుధుడికి అధిపతి విష్ణు భగవానుడు కాబట్టి ఆ విష్ణు భగవాన్ని, అలాగే భాగ్యాధిపతి శుక్రుడు, శుక్రుడికి అధిపతి మహాలక్ష్మికి అధిపతి శుక్రుడు కాబట్టి, శుక్రుడికి అధిపతి మహాలక్ష్మి కాబట్టి ఖచ్చితంగా ఈ లక్ష్మీనారాయణ స్వామి వారిని కుంభరాశి వాళ్ళు కనుక పూజించి ఆరాధిస్తే కనుక వాళ్ళ లైఫ్ అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా మీరేమీ భయపడక్కర్లేదు. మీరు మీ జన్మ తీసుకున్నదే ఒక పర్పస్ కోసం ఈ భూమి మీద అవతరించారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.